Nalgonda పట్టణంలోని ముప్పై నాలుగో డివిజన్ని కార్పొరేషన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. ఈ యొక్క డివిజన్లో బీజేపీకి మంచి స్పందన ఉన్నది. సెంట్రల్ గవర్నమెంటు స్కీమ్స్ కార్పొరేషన్ అయినందువల్ల బ- మస్తు కార్పొరేషన్ ఫండ్స్ వివిధ స్కీమ్ల కింద రావడం జరుగుతుంది. ఈ యొక్క వార్డులో under ground drainage, street lights కానీ, పార్కులు కానీ, డ్రైనేజీ, సీసీ రోడ్స్, వివిధ అభివృద్ధి పనులు చేపట్టుటకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ప్లస్ మన వాటర్ లైన్స్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేయుటకు నాకు అవకాశం ఇచ్చి ఈ యొక్క వార్డు అభివృద్ధికి మీ సేవకుడిగా ఉంటానని మనవి చేస్తున్నాను.
జై బీజేపీ.
ఇంకేం సూపర్ చెప్పిన. రేపు పదకొండవ తారీఖు జరుగు కార్పొరేషన్ ఎన్నికల్లో నల్లగొండ పట్టణంలో భారతీయ జనతా పార్టీకి ప్రజల నుంచి అనేక విధాలుగా మద్దతు లభిస్తుంది. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచే నిధులు కార్పొరేషన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు కూడా వచ్చే అవకాశం లేదు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ తోటే ఈ యొక్క మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్ అభివృద్ధి చెందుతున్నాయి. నల్లగొండ పట్టణంలో నలభై ఐదు డివిజన్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ముప్పై నాలుగవ వార్డులో రావిరాల వెంకటేశ్వర్ గారు, గతంలో కూడా వీరు మున్సిపల్ కౌన్సిలరు, గతంలో వీరి మిస్సెస్ కూడా కౌన్సిలరు. వారి యొక్క సేవలు, వారి యొక్క సౌమ్యం, వారి యొక్క మంచితనం ఈ యొక్క ప్ర వార్డు ప్రజల మంచి ఆదరణ ఉంది. వారికి మరింత ఆదరణ లభించి మంచి మెజారిటీ ఇచ్చి ఈ యొక్క డివిజన్ల వారి సేవలు ఉపయోగించుకోవాలని ఈ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో.